హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు క్యాబేజీ పెసరపప్పు కర్రీని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. ఎప్పుడు తినేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దానికోసం ఒక బౌల్ని తీసుకొని అందులో మనం ఎంత క్యాబేజ్ అయితే చేయాలనుకుంటున్నామో అంత క్యాబేజ్ని క్యూబ్స్లా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. అందులోనే ఒక పావు కప్పు పెసరపప్పును ముందుగా అరగంట సేపు నానపెట్టుకున్న పెసరపప్పుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే అవి మునిగేంత వరకు వాటర్ని ఫిల్ చేసుకొని అందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు అనేది వేసుకోండి. అన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మెత్తగా ఉడకనివ్వండి. క్యాబేజీ ఉడికిపోయింది అని మనకి ఎప్పుడు తెలుస్తుంది అంటే క్యాబేజీ అనేది అది ఉన్న కలర్ కాకుండా ట్రాన్స్పరెంట్గా అయిపోతుందండి. సో అప్పుడు మనకి క్యాబేజీ ఉడికిపోయిందని తెలుస్తుంది. లేదు ఒక ప్లేట్ మీద పెట్టి మెదిగినట్టు చేసుకుంటే మెదిగిపోతుంది. సో అప్పుడు క్యాబేజీ ఉడికిపోతుంది అనమాట. అప్పుడు అందులో ఉన్న వాటర్ని అంతటి డ్రైన్ ఆఫ్ చేసేసి దాన్ని చల్లార్చుకోవడానికి ఒక ప్లేట్లోకి మొత్తాన్ని తీసేసుకోండి, సపరేట్ చేసుకోండి. ఆ వాటర్ని పారబోయకుండా ఆ వాటర్తో రసం పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి అలా. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోనే ఒక రెండు నుంచి మూడు ఇంచీల అల్లం ముక్క అండ్ రెండు నుంచి మూడు పచ్చిమిర్చి వేసుకోండి. అల్లం ఘాటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో మీరు కారానికి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. మీరు మెత్తగా దాన్ని గ్రైండ్ చేసుకుని ఒక పక్కకు పెట్టుకోండి. మనం ముందుగా ఉడికించి చల్లారి పెట్టుకున్నాం కదండి పక్కన. సో అదే టైం మీన్ వైల్ అదే టైంలో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ క్యాబేజీ పెసరపప్పుని మిగతా వాటర్ని కూడా పిండేసి గట్టిగా డ్రైన్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు తాలింపు కోసం ఒక గిన్నెని పెట్టుకొని అందులోనే ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకొని పోపు దినుసులైన మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. అవి వేగిన తర్వాత ఒక బంచ్ కరివేపాకును కూడా తీసుకొని వేయించుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పెట్టుకున్నాం కదండి అల్లం పచ్చిమిర్చి పేస్ట్, దాన్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అల్లం పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత మనం ముందుగా పిండి ఉంచుకున్న మొత్తం క్యాబేజీ పెసరపప్పుని ఇందులో కలిపేసుకొని మీ రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకొని మొత్తం అంతా బాగా మిక్సప్ అయ్యేలా కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాన్ని మగ్గించు వేయించుకుంటూ ఉండండి. సో అప్పుడు కారం అనేది దీనికి బాగా పడుతుంది, ఉప్పు కూడా. సో అలా మగ్గించుకున్న ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత టేస్ట్ చూసుకొని కారం ఉప్పు ఏదైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి కారం ఉప్పు అనేది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ పెసరపప్పు కూర అనేది రెడీ అయిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thanks for watching the video. Subscribe to my channel. Bye bye.